ఓకే, ఉన్నంతకాలం సింహాలా బతికావు, సర్వీస్ అంతా హ్యాపీగా చేసావు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. తర్వాత కూడా కుటుంబాన్ని బాధ్యతతో చూసుకొని మళ్ళీ నీకు చేతనైన పని నువ్వు చేస్తూ కుటుంబానికి సపోర్ట్గా ఉన్నావు. ఆ, మంచి పుట్టుక పుట్టావు, మంచి మనసుతో ఉన్నావు, అందరితో మంచిగా ఉన్నావు, ఏ ఒక్కరితో విరోధం పెట్టుకోకుండా అందరితో స్నేహభావం చూపించావు. పేరుకు తగినట్టు సహదేవరెడ్డి అన్న పేరుకు తగినట్టు నువ్వు అందరితో స్నేహభా స్నేహపూర్వకంగా స్నేహభావంతో ఉన్నావు. నీవు వచ్చే నీకు నీకు చేతనంత సహాయం ఇతరులకు చేస్తూ మంచి సలహాలు ఇస్తూ అందరికీ అందరికీ నీ ప్రేమ పంచావు. ఎక్కడున్నా నీ మా నీ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నీకు నా గౌరవం, సెల్యూట్. నీ వీరత్వానికి, నీ పుట్టుకకు, నీ మరణం, జననం ప్రతి విషయానికి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఆ, అదేవిధంగా నీ ఆశీస్సులు సంజీవ్ రెడ్డికి, కుమార్తెకు, అక్కకి, ఆ సంజీవ్ రెడ్డి గర్భంలో పుట్టబోయే బిడ్డలకు అందరికీ ఉండాలని, వాళ్ళు వర్ధిల్లాలని, నీకన్నా గొప్ప జీవితం వాళ్ళు జీవించి ఆ, ఓ ఆశీర్వాదం వాళ్ళకు ఉండాలని, ఏ లోకంలోనూ నీ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా చిన్నప్పటి నుండి మీతో పెరిగిన వాడిని అన్నాడు. ప్రేమ చివరి రోజుల్లో నన్ను ఎంతో ప్రేమించో కలుసుకున్నాం. ఆ జ్ఞాపకాలు ఎప్పుడు ఈ భూమి ఉన్నంత వరకు ఆ జ్ఞాపకాలు ఉన్నాయి. Okay, salute, salute, salute.